హలో అండి, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి, ధనత్రయోదశి రోజు ఎవరిని పూజ చేయాలి, ధనత్రయోదశి రోజు ఇంటికి కొని తెచ్చుకోవాల్సిన వస్తువులేంటి, బంగారం కాకుండా ఇంకేమేమి ఇంటికి తెచ్చుకుంటే శుభప్రదంగా ఉంటుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దీపావళి పండుగను అక్టోబర్ ఇరవై తేదీన జరుపుకోనున్నారండి. సాధారణంగా దీపావళి పండుగ ఆశ్వీజ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్య రోజున జరుపుకోవడం ఆచారం. అయితే ఈసారి అమావాస్య తిథి రెండు రోజులు వచ్చింది. అమావాస్య తిథి ప్రారంభం అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు. అమావాస్య తిథి ముగింపు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఐదు యాభై నాలుగు నిమిషాలకు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం దీపావళి పండుగ రోజున సాయంకాలం లక్ష్మీ పూజ నిర్వహించడం ప్రధానం. లక్ష్మీ పూజను ఎప్పుడు కూడా సాయంకాలం ప్రదోషకాలంలో లేదా రాత్రి నిశిత కాలంలో అంటే అర్ధరాత్రి సమయంలో అమావాస్య తిథి ఉన్న రోజునే చేయాలని నియమం ఉంది. ఆ మరుసటి రోజు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన ప్రదోషకాలంలో అమావాస్య తిథి పూర్తి కావడం లేదు. అందుకే ధర్మశాస్త్ర నిర్ణయం ప్రకారం లక్ష్మీ పూజ దీపావళి పండుగ జరుపుకోవడానికి అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం మధ్యాహ్నం మూడు నలభై నాలుగు గంటలకు అమావాస్య ప్రారంభమవుతుంది. దీంతో ఆ రోజు సాయంత్రం వచ్చే ప్రదోషకాలము, రాత్రి వచ్చే నిశితకాలము అంటే అర్ధరాత్రి సమయము రెండింటిలోనూ అమావాస్య తిథి బలంగా ఉంది. అక్టోబర్ ఇరవై సోమవారం సరైన శుభప్రదమైన రోజుగా పండితులు నిర్ధారించారు. ఈ రోజున లక్ష్మీ గణపతి పూజ చేయడం వలన ధనదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇప్పుడు ధనత్రయోదశి కోసం తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో దీపావళి పండుగకు శుభారంభం ఈ ధనత్రయోదశి పండుగతోనే జరుగుతుంది. ధనత్రయోదశి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిది శనివారం వస్తుందండి. ఐదు రోజుల పాటు జరిగే దీపావళి పండుగ ధనత్రయోదశి పండుగతో ప్రారంభమవుతుంది. ఈ రోజున భక్తి శ్రద్ధలతో నియమనిష్ఠలతో లక్ష్మీదేవిని కుబేరుడిని పూజిస్తారు. ఈ ధనత్రయోదశి రోజున బంగారం వెండి కొనుగోలు చేయడం కూడా శుభప్రదమని చెప్తారు. ముఖ్యంగా లక్ష్మీదేవి వినాయకుడి విగ్రహాలను కొనుగోలు చేయడం చాలా మంచిదండి. బంగారం వెండే కొనవసరం లేదు. డబ్బులున్న వాళ్ళు బంగారం వెండి కొనుక్కోవచ్చండి. ప్రతి సంవత్సరం అందరూ అన్ని పండగలకి బంగారాలు కొనమంటే కొనలేరు కదండి. ధనత్రయోదశికి బంగారం కొనాలంటారు, అక్షయ తృతికి బంగారం కొనాలంటారు. ఇలా సంవత్సరానికి ఎన్నోసార్లు మనకు చెప్తారు. ప్రతిసారి అలా కుదరదు కాబట్టి ఈ ధనత్రయోదశికి కూడా మనము బంగారానికి ఆల్టర్నేట్గా మన ఇంటికి శుభాన్ని తీసుకొచ్చేవి మనం కొన్ని కొనుక్కోవచ్చండి. అవేంటో చూద్దాం రండి. ధనత్రయోదశి రోజు బంగారం వెండి కొనకపోయినా పర్వాలేదండి. మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకొచ్చే గణపతి విగ్రహాన్ని, వెండిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, లేదంటే ఏదైనా ఒక విగ్రహాన్ని కొనుక్కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవిది గణపతిది ఇద్దరిది తీసుకొచ్చుకున్నా చాలా మంచిదండి. తర్వాత ఇలా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గోమతి చక్రాలు, తర్వాత లక్ష్మీ గవ్వలు కూడా కొనుక్కొని తెచ్చుకుంటే కూడా మనకి చాలా లక్ష్మీప్రదంగా ఉంటుందండి ఇల్లు. ఇలా తీసుకొచ్చి దీపావ dhanatrayodasi ధనత్రయోదశి రోజు ఇలాంటివన్నీ ఇలాంటి శుభప్రదమైన వస్తువులన్నీ కొనుక్కొని తీసుకొచ్చి మనం దీపావళి రోజు లక్ష్మీ పూజ చేస్తాం కదండి, ఆ లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. ధనత్రయోదశి రోజు మీరు లక్ష్మీ గణపతి విగ్రహాలు కనుక కొనుక్కుంటే గనక తప్పకుండా దీపావళి రోజు లక్ష్మీ గణపతి పూజ చేసుకుంటే కూడా మీ ఇంటికి అదృష్టం పట్టినట్టేనండి. అలాగే ధనత్రయోదశి రోజు ఉప్పును కూడా తీసుకుంటే చాలా మంచిదండి. అలాగే చీపురును కూడా ఉత్తరాది వాళ్ళు చాలామంది తీసుకుంటారనమాట. చీపురు కూడా తీసుకుంటే చాలా మంచిది ధనత్రయోదశి రోజు. అలాగే ధనత్రయోదశి రోజు కనుక ధనియాలు కొన్ని తీసుకొస్తే మన ఇంట్లో ధనం కురుస్తుందని చెప్తారు. ఇవన్నీ మన ఇంటికి ఉపయోగపడేవి కాబట్టి తప్పకుండా ధనత్రయోదశి రోజు ఇలాంటివన్నీ కొనుక్కొని తీసుకురండి. తరువాత ఆ రోజే మట్టి ప్రమిదలను కూడా కొంటారండి. ధనత్రయోదశి రోజు మట్టి ప్రమిదలను కొన్నా కూడా చాలా శుభం ఇంటికి. అలాగని బంగారం కొనడం తప్పు అని నేను అనట్లేదండి. బంగారం డబ్బులు ఉన్న వాళ్ళు బంగారం కొనుక్కుంటే కూడా చాలా మంచిది ధనత్రయోదశి రోజు. సకల సిరులకు, అష్టైశ్వర్యాలకు, సుఖ సంతోషాలకు అధినాయకురాలు లక్ష్మీదేవి. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి ధనప్రదాతగా ఆవిష్కృతమైన రోజు కాబట్టి బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తారు. బంగారము వెండే కాదండి, వాటితో పాటు రాగి, పంచలోహ పాత్రలు కొనుగోలు కూడా చేసినా చాలా మంచిది. ఇలా చేస్తే మనకి ఏడాది పొడవునా ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఉంటాయని చెప్తారు. అలాగే ఆర్థిక స్థిరత్వాన్ని అనుగ్రహించే కుబేరుడిని కూడా ధనత్రయోదశి నాడు వ్రతంలాగా కొంతమంది పూజ చేసి ఆరాధిస్తారండి. అలా అక్షయ తృతీయ నాడు కుబేరుడిను లక్ష్మీదేవిని పూజించడం వలన అక్షయ సంపదలు కలుగుతాయని చెప్తారు. మరీ ముఖ్యంగా ఈ ధనత్రయోదశి పండగ రోజు ఇతరులకు ఎవరికి అప్పు ఇవ్వకపోవడం, అలాగే వృధాగా ఖర్చులు చేయకపోవడం మంచిదని చెప్తారు. ఇవైతే తప్పకుండా గుర్తుంచుకోండి. ఇవన్నీ కాకుండా కొత్త వస్తువులు ఏవైనా కొనుగోలు చేయడం శుభప్రదంగా చెప్తారండి. ఈ పూజలన్నీ ఒక ఎత్తు అయితే అదే రోజు మనము యమధర్మరాజుకు దీపం వెలిగిస్తాము. యమదీపము అంటాం దీనికి. ఈ యమదీపాన్ని ధనత్రయోదశి రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దక్షిణం వైపు వెలిగిస్తారు.
యమధర్మరాజుకు ఈ దీపం వెలిగించడం వల్ల యముడు ఆశీస్సులు లభిస్తాయని, అకాల మరణం దోషాలు ఏమైనా ఉంటే పోతాయని, అలాగే ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే పోతుందని ఈ యమదీపాన్ని కూడా వెలిగిస్తారు. మన సంస్కృతి ఎంత గొప్పదో కదండి. యముడిని కూడా పూజించి శాంతి చేసే సంస్కృతి మంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.